కూర్చోబెట్టాను. మా హంసనాదం రాగంలో చేశాను.
హంసనాదం బంటురీతి
బంటురీతి మన ఈ మధ్య వచ్చిందో పాట చూసారా, పోరునే గెలుచు పార్థివీపతి అని 35 అన్న సినిమాలో చాలా మంచి పాట.
అవును అవును బను హంసనాదం.
తర్వాత దేవి గారు చేశారు ఒకటి, నా కనులు ఎప్పుడు కననే కనని అనో పాట రంగదే అన్న సినిమాలో.
అవును.
కెఎం రాధాకృష్ణన్ గారు 2 పాటలు మంచిగా చేశారు, యమునా తీరం ఒకటి, ఉప్పొంగిలే గోదావరి ఒకటి.
అవును, యమునా తీరం.
ఇంకా ఇళయరాజా గారిది ఓం నమఃలో కూడా హంసనాదం.
హంసనాదం ఓం నమః.
సో అలాంటి ఎంతో ఒక ఉదాత్తమైన రాగంలోనే
అద్భుతమైన రాగం కదా అసలు.
అలా చేసినా కూడా
చిట్టిబాబు గారి వీణలో హంసనాదం బంటురీతి వింటే ఒళ్ళు పులకించిపోతుంది, ఆకాశాలు ప్రతిధ్వనిస్తాయి.
చిట్టిబాబు గారి స్థాయి వేరే.
అంత గొప్ప రాగం అది. అది
అప్పుడు నేను కొంచెం ఏంటంటే ఎవడైనా వాడి ఈగోలకే ఎక్కువ పెద్దపీట వేస్తారు కానీ అసలు సినిమాకి ఏం కావాలి, ఇలాంటి లిరిక్ వస్తే సినిమాకి ఎంత ఉపయోగపడుతుంది, ఇలాంటి ఆలోచన పెట్టుకోరు ఏంటి అని చెప్పి అప్పుడు అనిపించింది.
బాధపడ్డా.
కానీ అవన్నీ ఆ అనుభవాలన్నీ కూడా గరళాన్ని అరాయించుకునే స్థాయికి మనల్ని పెంచేస్తాయి.
అదేలేండి, అదే ఇప్పుడు anantha sriram కాదు, అనంత శివుడు.
<laughs>
ఇది ఒక నిజంగానే ఆ మాట అనడం అన్నది ఒక రచయితకి మరణం లాంటిది నిజంగా. ఆ మాట అనిపించుకోవడం ఎంత బాధ అనిపిస్తుందో. ఒక అక్షరం, ఒక మాట తెల్ల కాగితం మీద రాయడానికి మీరు ఎన్ని నరాలు, ఎన్ని పురిటి నొప్పులు పడతారో అది అందరికీ తెలిసిన విషయమే.
ఎన్ని నరాలు తెగుతాయో,
అయితే అలాగా ఒక అద్భుతమైన సందర్భం చెప్పాలి అసలు మీ కెరీర్లో అన్నిటికన్నా అసలు పరమోత్కృష్టమైన సంఘటన ఇది అని మిమ్మల్ని బాగా మెప్పించి మురిపించి మీరు ఆనందపడి.
ఇదే ఎగ్జాక్ట్గా దీనికి వ్యతిరేకమైన సందర్భం అండి.
అదే అడుగుతున్నా.
రామ రామ కృష్ణ కృష్ణ అన్న సినిమాలో పాటలన్నీ అయిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి, ఆల్బమ్ అంతా బాగా వచ్చింది. అంతా అయిపోయాక సినిమా జరుగుతున్నప్పుడు రీ రికార్డింగ్లో ఒక సీన్ చూపెట్టారు డైరెక్టర్ గారు. అర్జున్ పాత్ర భార్య చనిపోతుంది. అప్పుడు దాకా ఒక డాన్ లాగా అలా ఉన్న అర్జున్ భార్య మరణంతో చిన్న వైరాగ్యం చెంది నాసిక్లో తర్పణం వదిలి ఈ గోదావరి తల్లి ఎటువైపు చూపిస్తే అటువైపే ప్రయాణించి ఎక్కడ ఆపితే అక్కడే నా జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తానని చెప్తాడు. అక్కడి నుంచి గోదావరి మీద టైటిల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ మ్యూజిక్ వచ్చే కంటే ఏమన్నా లిరికల్గా వస్తే బాగుంటుంది అని దర్శకుడు అడిగారు. అడిగితే నన్ను కీరవాణి గారు పిలిచి, ఇప్పుడు ట్యూన్ చేస్తే నీకు మళ్ళీ పరిమితం అయిపోతావు, ఒక వైరాగ్యంలోనే ఒక అందం, దానికి గోదావరి సాక్షి అన్న సారాంశం వచ్చేలాగా ఒకటి రాయన్నారు. చినుకులుగా జారిన కన్నీళ్ళు, వడగళ్ళై రాలిన కడగళ్ళు, మేఘాలై నీ వెంటే మిగిలి ఉన్న జ్ఞాపకాలు, అన్నిటినీ కలుపుకుని మౌనంగా నీలోనే దాచుకుని గంభీరంగా కడలి వైపు కదిలావే గోదావరి, బతుకుదారి తెలిపావే గోదావరి, గోదావరి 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 గోదావరి. ఇది రాశాను. ఆయన అసలు చూసి, నేను అన్నిటినీ కలుపుకుని అతి మౌనంగా అని రాశాను. ఈ అతి దగ్గర ఆ తక్క ప్లేస్లో సైలెన్స్ వదిలేయండి, మిగతా అంతా ఓకే నాకు అన్నారు. ఆయన అందంగా అన్నిటినీ కలుపుకుని మౌనంగా అని చేశారనమాట.
అదే బీట్ వదిలి
ఆ మౌనాన్ని ఎస్టాబ్లిష్ చేశారు.
అన్నిటినీ కలుపుకుని మౌనంగా
అది అది పాట రూపంలో తెర మీద చూసిన తర్వాత నాకు ఒక రకమైన ఒక ప్రయోజకుడినైన బిడ్డను చూసినంత ఆనందం కలిగింది
ఆ పాటను చూసి.
ఎందుకంటే కథతో పాటు అలా వెళ్తూ ఉంటుంది ఆ పాట.
ఆ పాట అయిపోయే టైంకి ఒక పురుషోత్తపట్నం లాంటి ఒక గోదావరి తీరంలో ఉన్న ఊర్లో ఒక రైస్ మిల్ నడుపుకుంటూ ఈ క్యారెక్టర్ రివీల్ అవుతుంది.
ఓ, చాలా బాగుంది. ఇప్పుడు మీరు ఈ ప్రజెంట్ ట్రెండ్లో ఒక వేటూరి గారికి లభించినంత ఒక గురు గౌరవం ఆ తర్వాత శాస్త్రి గారికి లభించింది. ఆయన ఇంకా ఒక ఆస్థాన విద్వాంసుడిలాగానండి, లేకపోతే ఒక జగద్గురు ఆదిశంకరాచార్య వారిలాగా ఆయన దగ్గరికి వెళ్ళి రాత్రి అంతా కూర్చుని పాటలు రాయించుకోవడం, ఇదంతా వేటూరి గారు వెనకాతలు తిరగడం అనుకోండి వేరే. అలాంటి స్థాయి ఈ రోజున ఏ రచయితకి రావట్లేదండి. కారణం ఏంటి సార్?
రచన అనేది, పాటల రచన అనేది చులకన అయిపోయింది. ఏదో నాలుగు పదాలు అంచెప్రాసలు ఉంటే పాట అయిపోద్ది అన్న స్థాయికి వచ్చేసారు చాలామంది. కాబట్టి థాట్ ప్రాసెస్ అన్న దానికి విలువ గుర్తించని చాలామంది అనుకోకుండా సక్సెస్ అవడం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎక్కువ పడేది, నేను ఒక ఉదాహరణతో చెప్తాను. ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న సినిమాలోనే మ్యూజిక్ డైరెక్టరు, నేను, డైరెక్టరు కలిసి 3 రోజులు కలిసి ఒక పాటను అద్భుతంగా తయారు చేశాం. దర్శకుడు ఎంత సంతోషపడ్డాడంటే నాకు కావాల్సింది ఇదే, ఇలాగే ఉండాలి అని సంతోషపడ్డాడు. సంతోషపడిన తర్వాత ఎప్పుడో డేట్లు ఇస్తానన్న హీరో అప్పుడు సడన్గా డేట్లు ఇచ్చి, ఇదేదో ఈ పాట కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్లో ఉంది, ఇదొక్కటి మార్చండి అని అన్నాడు. అప్పుడు దర్శకుడు నా దగ్గరికి వచ్చి, హీరో ఇప్పుడు వరకు నన్ను ఏది అబ్జెక్ట్ చేయలేదండి, కథ గురించి కానీ సీన్స్ గురించి కానీ ఏం అడగలేదు, ఇదొక్కటే అడిగాడు, నేను కాదని లేకపోతున్నాను, ఇది మారుద్దాం. అంటే ఒక భాష రాని హీరో అభిప్రాయం అనే దానికి విలువిచ్చి ఈయన కష్టపడి రాయించుకున్న పాటను కూడా త్యాగం చేసే దశకి వెళ్ళిపోయారు. అంటే కథ అనేది లేకపోతే దర్శకుల ఆశయాలు అనేవి ఒక హీరోను పట్టడం వరకు పరిమితం అయిపోతుంది. అంతేగాని కథని రంజింపజేయడం, కథకు కావాల్సిన పాటలు తెచ్చుకోవడం అన్న ఆలోచన విధానంలో దర్శకులు తక్కువైపోతున్నారు అన్నమాట. దానివల్ల కెప్టెన్ ఆఫ్ the ship ఎవరికి ఎక్కువ మర్యాద ఇస్తాడో సమాజం మొత్తం వాళ్ళకి మర్యాద ఇస్తుంది. వాళ్ళ స్థాయి నుంచే ఆ లోపం మొదలైంది,
డైరెక్టర్ దగ్గర నుంచే,
డైరెక్టర్స్ దగ్గర నుంచే మొదలైంది.
అంటే కథ వెనకాలే హీరో నడవాలి కానీ హీరో వెనకాల కథ నడవకూడదు అన్న చిన్న ఆలోచన మిస్ అవుతున్నారు అన్నమాట.
లాజిక్
అందుకు రచనకున్న ప్రాముఖ్యత తెలియక, రచయితలకున్న ప్రాముఖ్యత తెలియక అది తగ్గిస్తున్నారు దాన్ని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.